భవానీ మాతకు జై దుర్గా భవానీ, జై దుర్గా భవానీ.
హారతులు మనమంతా అటు. కోసం ఉంటుంది. అందరూ మనం ఒక సైడ్ నుంచి.
జోహార్ మహాత్మా గాంధీ, జోహార్ మహాత్మా గాంధీ, జోహార్ లాల్ బహదూర్ శాస్త్రి, జోహార్ లాల్ బహదూర్ శాస్త్రి. గాంధీ గారికి, లాల్ బహదూర్ శాస్త్రి గారికి నివాళులు అర్పించవలసిందిగా మాజీ మంత్రి వర్యులు వెల్లంపల్లి శ్రీనివాస్ గారిని, మాజీ శాసనసభ్యులు విష్ణు గారిని, అదేవిధంగా పార్టీకి సంబంధించినటువంటి పెద్దలందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తాం. రవి అస్తమించని బ్రిటిష్ వారిని భారతదేశం నుండి తరిమికొట్టడానికి, భారతదేశానికి స్వాతంత్రం సంపాదించడం కోసం జరిగిన ఉద్యమానికి పూజ్యులు గాంధీ గారి నేతృత్వంలో అహింసనే ఆయుధంగా చేసుకుని అనేకమైనటువంటి పోరాటాలు, ఉద్యమాలు చేసి ఈ దేశానికి స్వాతంత్రం సంపాదించుకున్నటువంటి పరిస్థితులు. అందుకే సూర్యచంద్రులు ఉన్నంత కాలం, భూమి ఆకాశం ఉన్నంత కాలం ప్రపంచ చరిత్రలో భారతదేశం అనే పదం వినపడినప్పుడల్లా కూడా అందరికి కూడా గుర్తొచ్చే పేరే పూజ్యశ్రీ మహాత్మా గాంధీ గారు. గాంధీ గారి నేతృత్వంలో దేశంలో ఎన్ని కులాలున్నా, ఎన్ని మతాలున్నా, ఎన్ని ప్రాంతాలు ఉన్నప్పుడు కూడా అందరూ కూడా భారతీయులమనే భావంతోనే స్వాతంత్ర సంగ్రామంలో అందరూ కూడా ఏకత్రాటిపైకి వచ్చి మా దేశానికి స్వాతంత్రం కావాలా, మేమే మా దేశాన్ని పరిపాలించుకుంటాం, అనే ఆలోచనతోనే ఆయన ఎక్కడా కూడా హింసకు తావు లేకుండా అహింసనే ఆయుధంగా చేసుకుని స్వాతంత్రం సంపాదించుకొని ఇవాళ భారతదేశంలో కాదు ప్రపంచవ్యాప్తంగా ఉద్యమం గుర్తుకొచ్చినప్పుడల్లా కూడా ఏ దేశంలో జరిగినా ఎక్కడ జరిగినా కూడా ఆ మహానుభావుడు గాంధీ గారిని పేరుని ఇవాళ ప్రతి ఒక్కరు కూడా స్మరించుకున్నటువంటి పరిస్థితులు కూడా మనం చూస్తూ ఉన్నాం. అటువంటి మహనీయుడి జయంతి సందర్భంగా వారికి ఘనమైనటువంటి నివాళులు. ఎందుకంటే ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీగా జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు కూడా ఒకే మాట, ఈ రాష్ట్రంలో పార్టీ ఆవిర్భావానికి సంబంధించి కానీ పార్టీ పెట్టిన తర్వాత జరిగినటువంటి పరిణామాల ప్రక్రియలో రాష్ట్రంలో ప్రజాస్వామ్యాన్ని బతికించడం కోసం చేసినటువంటి ప్రతి పోరాటంలో కానీ ఉద్యమంలో కానీ మహానుభావుడు గాంధీ గారు చూపించినటువంటి మార్గాన్ని ఎంచుకొని అహింసనే ఆయుధంగా చేసుకుని ఇవాళ ప్రజాస్వామ్యబద్ధంగా ఆయన ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నటువంటి కాలంలో కానీ ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి కాలంలో కానీ ఆయన ఏ ఆశయాలైతే ఆశించాడో, ఆయన ఏదైతే ఈ దేశానికి కావాలని కోరుకున్నాడో అవన్నీ కూడా ఆంధ్ర రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు అమలు చేసినటువంటి పరిస్థితులు కూడా ఈ సందర్భంగా గుర్తుకు తెస్తూ, అదేవిధంగా మరొక మహానుభావుడు లాల్ బహదూర్ శాస్త్రి గారి జయంతి. మహాత్మా గాంధీ నేతృత్వంలో జరిగినటువంటి పోరాటం ఉద్యమాల్లో ఆయన ప్రముఖమైనటువంటి పాత్ర పోషిస్తూ ముందుకు సాగినటువంటి వైనం కానీ, ఈ దేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత మొదటి మంత్రివర్గంలోనే కీలకమైనటువంటి శాఖల్ని నిర్వహిస్తున్నటువంటి పరిస్థితులు కానీ, ఆ తర్వాత ఈ దేశానికి ప్రధానమంత్రిగా దేశంలోనే ఒక విప్లవాన్ని జై జవాన్ జై కిసాన్ అనే నినాదాన్ని తీసుకొని ఆయన పరిపాలన చేసినటువంటి పరిస్థితులు, ఆయన నీతికి నిజాయితీకి దిక్సూచిగా నిలిచినటువంటి పరిస్థితులు. ఎప్పుడో చెప్తా ఉంటారు, రైల్వే మంత్రిగా ఉన్నప్పుడు ఎక్కడో రైల్వే ప్రయాణం జరిగితే దానికి నైతిక బాధ్యత వహించి రాజీనామా చేసినటువంటి మహానాయకుడు, విలువలతో కూడినటువంటి జీవితాన్ని గడిపినటువంటి నాయకుడు లాల్ బహదూర్ శాస్త్రి గారు. వారి ఇరువురి జయంతుల్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కేంద్ర కార్యాలయంలోనే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరూ కూడా పెద్ద ఎత్తున జరుపుకున్నటువంటి పరిస్థితులు ఈ రాష్ట్రంలో చూస్తూ ఉన్నాం. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచన కానీ విధానం కానీ ఆ మహనీయులైనటువంటి వారి ఆశయాల్ని పునాదిగా చేసుకుని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముందుకు సాగుతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. అందుకే భవిష్యత్తుకు సంబంధించి కూడా ఏదైతే వారి ఇరువురు ఆలోచనలు ఆశయాల్ని పునాదిగా చేసుకుని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మరింతగా ప్రజలకి చేరువుగా ప్రజల కోసం పనిచేసే పార్టీగా ముందుకు సాగుతుందన్న వైనాన్ని కూడా ఈ సందర్భంగా మరోసారి చెబుతూ కార్యక్రమాన్ని ఉద్దేశించి మిత్రులు మాజీ శాసనసభ్యులు విష్ణు గారిని మాట్లాడవలసిందిగా కోరుతాను.
ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కేంద్ర కార్యాలయంలో బాపూజీ గారి జయంతి, లాల్ బహదూర్ శాస్త్రి గారి జయంతిని పార్టీ శ్రేణులందరి సమక్షంలో లప్పిరెడ్డి గారు, అలాగే ఇతర పార్టీ శ్రేణులు, మాజీ మంత్రులు వెల్లంపల్లి శ్రీనివాస్ గారు, చాలామంది అందరూ కలిసి ఈరోజు వారికి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. ఆయన ప్రపంచంలోనే ఒక శాంతియుత మార్గంలో బ్రిటిష్ సామ్రాజ్యాన్ని గడగడలాడించి స్వాతంత్రం తీసుకొచ్చి, ఆయన స్వాతంత్రం తీసుకురావటమే కాదు, ఈ దేశంలో ఉన్నటువంటి మహానుభావులందరినీ కూడా ఒక శాంతియుత మార్గంలో బ్రిటిష్ సామ్రాజ్యం మీద పోరాటం చేసే విధంగా, యుద్ధం చేసే విధంగా శాంతియుతంగా భారతదేశం ప్రపంచానికి ఆదర్శంగా నిలిచింది అని చెప్పొచ్చు. ఆయన కలలు కన్నారు గ్రామ స్వరాజ్యాన్ని, ఏ రకంగా గ్రామాలు ఉండాలి, ఏ రకంగా ఈ పరిపాలన కొనసాగించాలి అని చెప్పని ఆయన అనేక ఆలోచనలు చేశారు. ఆయన ఆలోచనలు తగ్గట్టుగానే ఆయన అడుగులో అడుగేస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గ్రామ స్వరాజ్యానికి ఆంధ్రప్రదేశ్లో బీజం నాటింది అని చెప్పాను. కానీ ఆయన సంబంధించినటువంటి ఆలోచనల్ని ఈ రోజు ఉన్నటువంటి ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు ప్రభుత్వం గ్రామ స్వరాజ్యాన్ని పూర్తిగా తుడిచిపెట్టేసిందని చెప్పొచ్చు. శాంతియుత మార్గంలో మనం ఈ ప్రభుత్వం మీద పోరాటం చేయాల్సినటువంటి ఆవశ్యకత ఎంతైనా ఉన్నది అని చెప్పి గాంధీ గారిని ఆదర్శంగా తీసుకుని పనిచేయాల్సినటువంటి బాధ్యత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణుల మీద ఉన్నది అని చెప్పని కూడా చెప్తాం. అలాగే ఇంకొక మహానుభావులు లాల్ బహదూర్ శాస్త్రి గారు నైతిక విలువలు అంటే ఏ విధంగా ఉంటాయి, పదవులను కూడా తృణప్రాయంగా చిన్నప్పటి నుంచి కూడా ఆయన స్వాతంత్రం ఉన్నారు. గాంధీ గారి స్ఫూర్తిగా, నెహ్రూ గారి స్ఫూర్తిగా స్వాతంత్ర సంగ్రామం కూడా ఆడటం జరిగింది. ఇందాక అప్పిరెడ్డి గారు చెప్పినట్టు ఎక్కడో ఒక ప్రమాదం జరిగితే ఒక ప్రధానమైనటువంటి రైల్వే శాఖగా ఆయన తృణప్రాయంగా తీసేయటం జరిగింది. కానీ ఆయన ఆ రోజు ఏ నినాదం అయితే ఇచ్చారు, జై జవాన్ జై కిసాన్ అని చెప్పని వైఎస్ఆర్ గారు కానీ జగన్మోహన్ రెడ్డి గారు కానీ జై కిసాన్ అనే నినాదంతో మనం ఆంధ్రప్రదేశ్లో మనం పరిపాలన చేశాము, ప్రతిపక్షంలో కూడా రైతుల పక్షాన నిలబడ్డాము అని చెప్పిన కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఆ మానవీయ, ఆ మహనీయుల యొక్క ఆశయాలు నైతిక విలువలతో కానీ శాంతియుత మార్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజల పక్షాన నిలబడి పనిచేస్తుంది జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ వారిద్దరికీ కూడా ఘనమైనటువంటి నివాళులు అర్పిస్తూ ఈ కార్యక్రమంలో భాగస్వాములైనటువంటి ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈరోజు పండగ అయినప్పటికీ కూడా అందరూ ఇక్కడికి వచ్చినటువంటి సోదరులందరికీ కూడా దసరా శుభాకాంక్షలు. నమస్కారం.
మాజీ మంత్రివర్యులు శ్రీ వెల్లపల్లి శ్రీనివాస్ గారిని మాట్లాడారు.
అందరికీ నమస్కారం. ఈనాటి ఈ కార్యక్రమానికి సభాధ్యక్షులు, పెద్దలు, కేంద్ర పార్టీ కార్యాలయం ఇన్ఛార్జ్ గారైన అప్పిరెడ్డి గారు, అదేవిధంగా మాజీ శాసనసభ్యులు మల్లాది విష్ణు గారు, పార్టీ పెద్దలు, ముఖ్యులు అందరూ కూడా ఈ కార్యక్రమానికి వచ్చిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు ఇద్దరు మహానుభావుల జయంతి. ఈరోజు జాతిపిత మహాత్మా గాంధీ గారు కావచ్చు, ఆత్మ లాల్ బహదూర్ శాస్త్రి గారి యొక్క జయంతి కార్యక్రమాలు రెడ్డి గారు చెప్పారు. అదేవిధంగా మన ఏదైతే గ్రామ స్వరాజ్యం అని చెప్పని గ్రామ సచివాలయం ద్వారా పరిపాలన వికేంద్రీకరణ చేసి పరిపాలనని ప్రజల వద్దకే చేరువ చేసిన వ్యక్తి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. వాటన్నింటినీ కూడా ఇప్పుడు నీరు కార్చే విధంగా ఈ కూటమి ప్రభుత్వం చేస్తున్న కార్యక్రమాలు చాలా బాధాకరం కూడా. ఎందుకంటే మహాత్మా గాంధీ గారు శాంతియుతంగా ఉద్యమాల ద్వారా మన భారతదేశానికి స్వతంత్రం తీసుకొచ్చిన వ్యక్తి. ఉప్పు సత్యాగ్రహం కావచ్చు, అనేక కార్యక్రమాలు చేసి శాంతియుతంగా మన భారతదేశానికి స్వతంత్రం తీసుకొచ్చిన మహనీయులు మహాత్మా గాంధీ గారు. లాల్ బహదూర్ శాస్త్రి గారు విలువ చేసి రాజకీయ నాయకుడు అంటే ప్రజాప్రతినిధి అంటే ఎలా ఉండాలని చెప్పని కూడా మార్గం చూపెట్టిన వ్యక్తి. అటువంటి పెద్దల మార్గదర్శనంగానే మన మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు గత 5 సంవత్సరాలు పరిపాలన చేసి ప్రతి ఒక్కరికి కూడా ప్రభుత్వాన్ని చేరువ చేయడం, పారదర్శక పరిపాలన చేయడం, ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలోనే సాధ్యమైందని చెప్పి కూడా తెలియపరచుకుంటూ ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన పెద్దలకి కావచ్చు, ప్రతి ఒక్కళ్ళు కూడా గాంధీ గారిని, లాల్ బహదూర్ శాస్త్రి గారిని లాంటి మహనీయుల్ని అనుక్షణం తెలుసుకుంటూ వారి యొక్క ఆశయాలను ముందుకు తీసుకెళ్లే విధంగా ప్రతి ఒక్కరు కూడా కృషి చేయాలని తెలియపరచుకుంటూ అందరికీ కూడా, తెలుగు ప్రజలందరికీ కూడా దసరా శుభాకాంక్షలు తెలియపరచుకుంటూ సెలవు తీసుకుంటా.
ఈరోజు ఇద్దరు మహనీయుల జీవితాల్ని, వారు జీవించినటువంటి వైనాన్ని, వారు సమాజం కోసం పాటుపడినటువంటి పరిస్థితుల్ని, ఈ దేశం కోసం వాళ్ళు త్యాగం చేసినటువంటి వాళ్ళ జీవితాల గురించి మాట్లాడుకునే సందర్భంలో కొంతమంది పెద్దలు చెప్తా ఉన్నారు, దేశానికి స్వాతంత్రం సంపాదించడం కోసం ఆ రోజు జరిగినటువంటి ఉద్యమాల తీరుతెన్నుల్లో అప్పటి బ్రిటిష్ వారు కూడా ఆంధ్ర రాష్ట్రంలో ఈరోజు జరుగుతున్నటువంటి నిర్బంధాలు, బెదిరింపులు, ఇటువంటి పరిస్థితులు ఆ రోజు కూడా లేవనేది కొంతమంది పెద్దలు చెప్తున్నటువంటి మాట. అంటే తప్పును ప్రశ్నిస్తే, అన్యాయం పైన నోరు తెరిస్తే వారందరిపైన కూడా అక్రమ అరెస్టులు చేసే వైనం కానీ, జైల్లో పెడుతున్నటువంటి పరిస్థితులు కానీ, అంటే ప్రశ్నించే గొంతుకే ఉండకూడదనే భావంతో ఈరోజు ఈ రాష్ట్రంలో తెలుగుదేశం ప్రభుత్వం చేస్తున్నటువంటి అరాచకాలని నిజంగా ఆ మహనీయుల గురించి చెప్తా ఉంటే అనిపించింది. బ్రిటిష్ వారు వారికంటే కూడా దారుణమైనటువంటి పరిస్థితుల్లో ఈరోజు రాష్ట్రాన్ని పరిపాలన చేస్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ప్రజాస్వామ్యం అన్నాం, దేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత మనం మన రాజ్యాంగాన్ని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి నేతృత్వంలో రచించుకున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. అంటే అంతకంటే కూడా ఒక భిన్నమైనటువంటి పరిస్థితుల్లో ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో ప్రజాస్వామ్యం పరిమిణమాలని ఆ మహానుభావుడు రాజ్యాంగాన్ని రచించి మనకిస్తే, స్వాతంత్రాన్ని ఈ మహానుభావులు తెస్తే, ఇవాళ ఆ స్వాతంత్రానికి కూడా భిన్నమైనటువంటి నిర్వచనాన్ని చెబుతూ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు నేతృత్వంలోని ప్రభుత్వం పరిపాలన చేస్తున్నటువంటి పరిస్థితులు కూడా చెప్తా ఉన్నాం. ఇటువంటి పరిస్థితుల్లో రాష్ట్రంలో అన్యాయానికి గురవుతున్నటువంటి ప్రజానీకం పక్షాన వారి గొంతుకై వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తప్పనిసరిగా జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలో పోరాట మార్గాన్ని ఎంచుకుంది. వాళ్ళకు న్యాయం జరిగేంత వరకు కూడా గాంధీ గారు ఏ విధమైనటువంటి ఉద్యమాలకు రూపకల్పన చేసి శాంతియుతంగా ప్రజాస్వామ్యబద్ధంగా ఆ రోజున దేశానికి స్వాతంత్రం సంపాదించారు, అదే రీతిలో ఈ రాష్ట్రం నుంచి కూడా క్విట్ తెలుగుదేశం పార్టీ అనేది తప్పనిసరిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక కార్యక్రమంగా తీసుకుంటుందన్న అంశాన్ని కూడా ఈ సందర్భంగా చెప్తా ఉన్నా. అనేకమైనటువంటి అంశాలు ఉన్నాయి. ప్రైవేట్ వాళ్ళ మెడికల్ కాలేజీలు ప్రైవేట్ పరం చేసే అంశాలు గాంధీ గారు కోరుకోవాలా, లాల్ బహదూర్ శాస్త్రి గారు కోరుకోవాలా, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు కోరుకోవాలా, లేదా పెద్ద పెద్ద ఏ నాయకులు కూడా కోరుకున్నటువంటి పరిస్థితి లేదు. ఇవాళ కేవలం తన వారికి దోచిపెట్టే వైనంగా, తన వారికి పంచిపెట్టే విధంగా ఈ రోజు వ్యవస్థలన్నీ కూడా నిర్వీర్యం చేసి ఇవాళ పరిపాలన చేస్తున్నటువంటి తీరును కూడా ఎండగడుతూ మహానుభావుడు లాల్ బహదూర్ శాస్త్రి గారు నైతిక విలువలు కలిగినటువంటి నిజాయితీతో కూడినటువంటి పరిపాలన ఆ రోజు దేశానికి అందిస్తే ఈ రోజు రాష్ట్రంలో భిన్నమైనటువంటి పరిస్థితుల్లో పరిపాలన కొనసాగుతూ ఉంది. అందుకే ఆ మహనీయుల జయంతి సాక్షిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తప్పనిసరిగా పేదల పక్షాన ఉంటుందని, వారి గొంతుకై ముందుకు సాగుతామన్న విషయాన్ని కూడా ఈ సందర్భంగా చెబుతూ మరోసారి వారికి ఘనమైనటువంటి నివాళులర్పిస్తూ కార్యక్రమాన్ని ఇంతటితో ముగిస్తా ఉన్నాం. Thank you, thank you.